రాయిగా మారిన స్త్రీ, కాని రాముడి స్పర్శతో మళ్లీ ప్రాణం వచ్చింది. ఎవరు ఆమె? ఎందుకు శపించబడ్డారు? గౌతమ మహర్షి భార్య అహల్య పవిత్రతకు ప్రతీక. ఆమె సౌందర్యాన్ని చూసి దేవేంద్రుడు కూడా ఆకర్షితుడయ్యాడు. ఒకరోజు గౌతముడు తపస్సు కోసం బయలుదేరినప్పుడు ఇంద్రుడు ఆయన రూపం ధరించి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. అహల్య ఆ మాయలో కాసేపు మునిగిపోయింది. కాని నిజం తెలుసుకున్నప్పుడు ఆలస్యమైపోయింది. కోపంతో గౌతమ మహర్షి ఆమెకు శాపమిచ్చాడు. రాయిగా మారిపో, యుగాల తరబడి ఈ బాధ అనుభవించు. యుగాలు గడిచినా అహల్య విమోచనం కోసం వేచి ఉంది. ఒకరోజు శ్రీరాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు అక్కడికి వచ్చారు. రాముడు తన పాదం ఆ రాయిపై ఉంచగానే దివ్యకాంతి వ్యాపించి అహల్య మళ్లీ జీవంతో నిండిపోయింది. అహల్య కథ మనకు చెబుతోంది, తప్పు చేసిన నిజమైన పశ్చాత్తాపం, భక్తి, దైవానుగ్రహం ఉంటే విమోచనం తప్పదు. మీ దృష్టిలో అహల్య తప్పు చేసిందా లేక మోసపోయిందా? కామెంట్లో చెప్పండి. నివుడు మరిన్ని దేవగాథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.